प्रजापतेरानन्दः
श्रोत्रियस्य चाकामः तस्य
शतं प्रजापतेरानन्दः
स एको ब्रह्मण आनन्दः
श्रोत्रियस्य जागामहतस्य
स यश्चायं पुरुषे स एकः तस्माल्लः प्रसूता जगतः प्रसूते येन जीवान् यच सज्ज भूम्या
यश्चासावादित्ये स एवं विद ययोषधीभिः पुरुषान् पशूंश्च विवेश भूतानि चराचराणि
अतः परं नान्यदवीयसगो हि परात्परं यन्महतो महान्तम्
यदेकमव्यक्तमनन्तरूपं विश्वं पुराणं तमसः त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि।
ब्रह्मासि। ऋतं वदिष्यामि।
सत्यं वदिष्यामि।
तन्मामवतु।
वक्तारमवतु।
अवतु माम्।
अवतु वक्तारम्।
ॐ शान्तिः शान्तिः शान्तिः।
शिक्षां ॐ
शिक्षां व्याख्यास्यामः।
यामः।
वर्णस्वरः सामसन्तानः
प्राबलं इत्युक्तः शीक्षाध्यायः।
सहनौ यशः
सहनौ ब्रह्मवर्चसम्।
अथातः सगोहिताया उपनिषदं व्याख्यास्यामः।
पञ्चस्वधिकरणेषु
अधिलोकमधिज्योतिषमधिविद्या
सर्वं वै तेन्नमाप्नुवन्ति।
येन्नं ब्रह्मोपासते।
अन्नगो हि भूतानां ज्येष्ठम्।
तस्मात् सर्वौषधमुच्यते।
अन्नाद् भूतानि जायन्ते।
जातान्यन्नेन वर्धन्ते।
अद्यतेऽत्ति च भूतानि।
तस्मादन्नं तदुच्यत इति।
तस्माद्वा एतस्मादन्तरसमयात्
योऽन्तर आत्मा प्राणमयः।
तेनैष पूर्णः।
स वा एष पुरुषविध एव।
अस्य पुरुषविधवान्
अन्वयं पुरुषविधः।
अस्य प्राण एव शिरः।
व्यानो दक्षिणः पक्षः।
अपान उत्तरः पक्षः।
మా గురుస్వాములందరం కలిసి ఇక్కడ గుడిని గత 12 సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అంచెలంచెలుగా స్వామి యొక్క కృప వలన ఈరోజు అధిక సంఖ్యలో దాదాపు ఒక 4000 మంది స్వాములు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగినది. అలాగే అన్నప్రసాదం కూడా స్వాములు ఇక్కడ స్వీకరించడం జరిగినది. కావున ఇట్టి గుడిని మీరు మళ్ళీ భవిష్యత్తులో దర్శించుకోవాలని మా యొక్క మనవి. సాంశరణం సాంశరణం.
ఓం పుణ్యాహం భవంతః బ్రువంతు.
ॐ पुण्याहं
स्वस्तये वायुः प्रवामहै सोमं स्वस्ति भुवनस्य यस्पतिः।
बृहस्पतिं तत्परं स्वस्तये स्वस्तय आदित्यासो भवन्तु नः।
उदयनीयः पक्षये वेद स्वस्या प्रयन्ति पथ्यां स्वस्तिमभ्युद्यन्ति स्वस्ये वेदः प्रयन्ति स्वस्त्युद्यन्ति स्वस्त्युद्यन्ति।
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः।
पूषा
వసురస్తార్క్ష్యో అరిష్టనేమిః అసౌ దేవాస సౌమ్యాసः
బృహస్పతిర్దధాతు. దేవీ రజనాశ్రవిష్ఠా
యజ్ఞం
స్వస్తి. అందరూ కూడా రండి. మహ్యం
స్వస్తి.
సర్వజామవాదమానో మంత్రం సర్వేహోపయాతం.
యశోనభక్తం మధుగోష్వంతరా భూతాంశో అశ్వినోః కామమప్రాహ.
సర్వావృద్ధివృద్ధ్యా విదితం వైతేజసైవ పురస్తాత్ పర్యభవच्छन्दోభిర్మధ్యలోక్షరేర్వరిష్టాత్ గాయత్ర్యా సర్వోత్వాభ్యాహం పరిభూయాత్ సర్వావృద్ధినా వృధ్నోత్ సర్వావృద్ధివృధ్నోతి య ఏవం వేద.
వృద్ధ్యాస్మహవ్యైర్నమసోపసత్యా.
దేవం విద్రధేయం నో అస్తు. పాంతు ఆయుష్యమస్తు.
పుష్పాణి పాంతు సౌశ్రేయసమస్తు.
తాంబూలాని పాంతు ఐశ్వర్యమస్తు.
దక్షిణాః పాంతు బహుళేయం చాస్తు.
పుణ్యం వర్ధతాగో శాంతిరస్తు.
యజ్ఞక్రియాకరణ కర్మారంభాः శుభాः శోభనాः ప్రవర్తంతే.
ఓంకారమాదిం కృత్వా
భవద్భిరనుజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాదయిష్యే.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः.
స్తుష్టవాగుంసస్తనూభిः.
విజయమనేమహితయ్యదాయుः.
ద్రవిణోదా ద్రవిణసస్తురస్య ద్రవిణోదాः సదనస్య ప్రజం సద్.
ద్రవిణోదా వీరవతి విషన్నో ద్రవిణోదారాసదే దీర్ఘమాయుः.
సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాత్.
సవితానः సుమత సర్వదా సవితా.
శాసనాదర్శనే అభి.
పూర్ణముషలాంబాసమేత హరిహరసుతాయ్యప్ప స్వామినే నమో నమః. అర్ఘ్యం సమర్పయామి.
తస్మాద్విరాడజాయత.
విరాజో అధిపూరుషః.
అత్యరిచ్యత.
పశ్చాద్భూమిమథో పురః.
పూర్ణపుష్కలాంబా సమేత
హరిహరసుతాయ్యప్ప స్వామినే నమో నమః. ఆచమనీయం సమర్పయామి.
యత్పురుషేణ హవిషా
దేవాయజ్ఞమతన్వతా.
అస్యాసీదాజ్యం స్థాపయో భవత్. పశుభిः సహ స్వాహా.
ఆమాయంతు బ్రహ్మచారిణः స్వాహా.
విమాయంతు బ్రహ్మచారిణः స్వాహా.
ప్రమాయంతు బ్రహ్మచారిణः స్వాహా.
ప్రమాయంతు బ్రహ్మచారిణः స్వాహా.
శమాయంతు బ్రహ్మచారిణः స్వాహా.
యశోజనేశాని స్వాహా. నమో మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः.
శివో మే అస్తు సదా.
హర నమః పార్వతీ.
స్వామి శరణం స్వామి. ఈరోజు నిజామాబాద్ డిస్ట్రిక్ట్ గ్రామం యందు స్వామి శరణం శ్రీ మకర జ్యోతి పురస్కరించుకొని మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క 12వ వార్షికోత్సవం జరుపుకున్నాము. ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే స్వామి ఈ హరిహరపుత్రుడు చాలా పవిత్రమైన దేవుడు స్వామి. మా భీమ్గల్ గ్రామం చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ఇక్కడ గుడి పునఃప్రారంభించినట్టయింది. కాబట్టి స్వాములు ముందు ముందు మా యొక్క గుడిని దర్శించుకొని మా అయ్యప్ప స్వామికి పాత్రులు కాగలరని మా గుడి తరపున ధన్యవాదాలు తెలుపుచున్నాము. మరియు స్వామి, ఈ అయ్యప్ప అంటే చాలా పవిత్రమైన దేవుడు స్వామి. ఒకప్పుడు మనము చూద్దామంటే ఎక్కడో కేరళ రాష్ట్రం పోయి చూసే భాగ్యము లేదు. మా గురుస్వాములందరం కలిసి ఇక్కడ గుడిని గత 12 సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అంచెలంచెలుగా స్వామి యొక్క కృప వలన ఈరోజు అధిక సంఖ్యలో దాదాపు ఒక 4000 మంది స్వాములు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగినది. అలాగే అన్నప్రసాదం కూడా స్వాములు ఇక్కడ స్వీకరించడం జరిగినది. కావున ఇట్టి గుడిని మీరు మళ్ళీ భవిష్యత్తులో దర్శించుకోవాలని మా యొక్క మనవి. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం. ఈ గుడి ఈ భీమ్గల్ మండలమే కాదు, నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కడికి వెళ్ళి వచ్చి వాళ్ళు చందాలు చేసి ప్రతి ఒక్కళ్ళని చందాల రూపకంగా శ్రీ రాజశేఖర్ గుప్తా గురుస్వామి ఆధ్వర్యంలో ఇంతకు పూర్వం వివేక్ స్వామి ఉండే, జయంత్ స్వామి ఉండే, మేమందరం ఉన్నోళ్ళమందరము మా సామూహికంగా అందరి శ్రమతోటి ఇది అంచెలంచెలుగా దినదిన అభివృద్ధి చెందుతున్నది. కాబట్టి చాలా మహిమగల దేవుడు. దీనికి మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది. ఇది నిజంగా దేవతలు తిరిగిన దేశం ఈ ప్రాంతం. ఇది చాలా పవిత్రమైంది.
దినదిన అభివృద్ధి అవుతున్నది. ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి, ప్రతి ఒక్కళ్ళు కూడా బుధారం బుధారం ఈ టెంపుల్కి వచ్చి కోరిన కోరికలన్నీ తీరుస్తున్నాయి. ఎగ్జాంపుల్ నాకే, నాకు సంతానం లేకుండే, నా భూమి కూడా మా అన్నదమ్ములకు మూడు భాగాలు పెట్టిన. ఆ శబరిమలకు నేను ప్రతి నిత్యము 89 నుంచి మాలేసుకుంటాం. నేను ప్రతి నిత్యం, మేము ప్రతి సంవత్సరం మాలేసుకుని పోతున్నాం. ఒక తమిళనాడు అమ్మాయి మెట్ల మీదకి వెళ్ళిన చేతిలో పడ్డది. చేతిలో పడితే అదే సంవత్సరము ఆ అమ్మాయిని తీసుకొని తిరుమల తిరిగి వచ్చి దండం పెట్టుకొని ఆమె చేత దక్షిణ వేయించి, అదే రాత్రికి నాకు శబరిమలలో బంగారు బాణం కొట్టింది. నిత్యం సత్యం స్వామి. అక్కడి నుంచి రాగానే ఇంకో రాత్రి రామేశ్వరంలో రామచిలుక చిప్పల పండు తెచ్చింది. నాకిద్దరు కొడుకులు. జీవితం ఉన్నంత మట్టుకు మేమందరము దేవుడికి సేవ చేస్తాము, దేవుడి కృపకు పాత్రులమవుతాము. స్వామి శరణమయ్యప్ప.